సాగునీటి ప్రాజెక్టుల్లో జరిగిన అక్రమాలు దోపిడి నిర్లక్ష్యము కళ్ళ కట్టినట్టుగా మన్ననే మీరు చూసిర్రు మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు సుంధీల కావచ్చు మొత్తం కాళేశ్వరం కా ప్రాజెక్టే మేడిపండులాగా తయారైందని మీ కళ్ళ ముందలో చూపించిన కృష్ణానది జలాల దోపిడి కళ్ళు మూసుకొని కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఆ రాష్ట్రము అధికారికంగానే అన్ని ఆ ఆనాడు నిర్లక్ష్యం వహించిండ్రు రాష్ట్రం అప్పుల పాలైంది ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని మొత్తం దివాలా దని అదేవిధంగా విద్యుత్తు విషయంలో కూడా జరిగిన దోపిడీని చేసిన తప్పులను ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేసింది నేను ఎందుకు ఈ వివరాలన్నీ చెప్తున్నా అంటే పది సంవత్సరాలలో అరవై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో కూడా జరగనంత అన్యాయము దోపిడీ నిర్లక్ష్యం ఈ పది సంవత్సరాలలో చంద్రశేఖరరావు గారు పాల్పడ్డారు ఆ వివరాలన్నింటినీ ప్రజలకు మేము పూర్తిగా వివరించినాం